గోర్మాటి జాతిని కాయం వేగొచ్చు భ్యా గోర్మాటి జాతే మా చదువుకుని గోర్మాటి జాతే లీడర్లు ఆజన్ కేవడిగేచో ఆజన్ సోషల్ మీడియా వేదికగా ఉందని కత్రాక్ ఆద్మీ సపోర్ట్ కర్రేచ కత్రాక్ ఆద్మీ ఉందరు లార్ छ आपने లార్ కత్రాక్ ఆద్మీ छ आपने कौन సపోర్ట్ కర్రో छ రాష్ట్ర ప్రభుత్వం సపోర్ట్ కర్రీ छ అపోజిషన్ పార్టీ సపోర్ట్ కర్రీ छ కేంద్రమే చదువు పార్టీ సపోర్ట్ కర్రీ छ ఆజన్ कौन సపోర్ట్ కర్రో छ గోర్మాటి జాతేన ఆజన్ బహిరంగంగా ఆజన షేర్ మునాగా అధ్వానంగా ఆజన వీడియో వైరల్ వేరీచ అసలు గోరుమాటి కూణు కతెతి ఆయే అసలు ఇందిన ఇందరి సాంప్రదాయాలు కాయర బాబు అసలు ఏ కూణు కత్తేర్చ కత్తె వలస వలసవాదులు తెలంగాణలో బతుకమ్మ రమ్మ చెప్పన తీజ్ పండుగ కరేని తెలంగాణ తీజన్ అసలు సంబంధమే చేయని అసలు గోర్మాటి జాతిన తెలంగాణ సంబంధాలు చేయని అసలు ఈ తాండాలు కసన్ ఏర్పడి అసలు ఈ తాండాలు కొన్ని ఏ ఏర్పాటు కర్లేరే వలసవాదులు పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై తర్వాత ఆంగ అసలు ఈ తాండాలు రక ఈ తెలంగాణ రాష్ట్రమేమా కానీ కత్ర క్లియర్గా ఇండైరెక్ట్గా భాండ్రోక ఇండైరెక్ట్గా వార్నింగ్ దేరోక జోకొన్ తమ మాలం కర్లేను.